సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేని పురస్కరించుకునే విశాఖ సముద్ర తీరంలో రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ వాళ్ళు ఒక మారథాన్ అయితే కండక్ట్ చేస్తా ఉన్నారు.
ఒకవేళ టర్మ్ బేబీస్ డెలివరీ అయితే, ఆర్ ఎల్స్ మీరు ఒకవేళ మీ దాని గురించి మీరు ఒక హై ప్రెగ్నెన్సీలో ల్యాండ్ అవుతున్నారు అని అంటే కనుక, రైట్ ఏజ్ లో మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
దీనికి సంబంధించి ఎక్కువ మంది పూర్తి స్థాయిలో అధిక సంఖ్యలో ఆ ప్రజలతో ప్రజలతో పాటు వాలంటీర్లు కూడా అధిక సంఖ్యలో వచ్చారు.
ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ మీరు ఒక ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ లాగా అటెండ్ అవ్వాలి.
దీనికి సంబంధించి అసలు ఏంటి వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే, దీనికి సంబంధించి రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ ఏ విధంగా సజెషన్స్ ఇస్తుంది అనే విషయాలు అడిగి తెలుసుకున్నా.
మీకుండే రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని తెలుసుకోవాలి. మీకు ఒకవేళ ప్రీ టర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అనేది తెలుసుకోవాలి. అండ్ డ్యూరింగ్ లేబర్ ఆల్సో, అంటే చాలా ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ అనేవి చాలా ఎక్కువ అవుతుంది కదా.
అయితే మన మధ్య డాక్టర్ సతీష్ గారు ఉన్నారు. సతీష్ గారు చెప్పండి, అసలు వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే కి సంబంధించి రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ చేస్తున్న యాక్టివిటీ ఏంటి?
సో అలాంటి ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ కానీ, లేదంటే డయాబెటీస్, థైరాయిడ్, హైపర్ టెన్షన్, వీటన్నిటితో డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది నాకు అని అంటే కనుక, ఒక holistic hospital, something like a mother and children hospital which can take care of you from day day one to also the బేబీని కూడా ట్రీట్ చేయగలిగే ఛాన్స్ ఉండే హాస్పిటల్ ని కన్సల్ట్ చేసి, day one నుంచి మీరు ప్రాపర్ గా precautions follow అవుతూ వాళ్ళందరూ ఇచ్చే guidance ద్వారా మీరు deliver అవుతే కనుక, even in case ఒకవేళ మనకి ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్స్
వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే సందర్భంగా మా రెయిన్బో చిల్డ్రన్ hospital public లో awareness తేడానికి ఒక PREMIETHON premature walkathon conduct చేస్తున్నామండి. మనం అన్ని కాలేజెస్ ని, కామన్ పబ్లిక్ ని గ్యాదర్ చేసాం. We are going to bring awareness about the problems, the tough journey and the fight of a premature baby.
ఎందువల్ల ప్రీమెచ్యూర్ బేబీస్ అంత ఎర్లీగా బోర్న్ అవుతుంటారు?
ఉంది అని అంటే కనుక, అక్కడ కరెక్ట్ టైంలో pediatricians, neonatologist round the clock ఉంటారు.
దానికి reasons ఏమైనా ఉన్నాయా?
అంటే వాళ్ళకి పుట్టిన వెంటనే విత్ ఇన్ వన్ సెకండ్ దగ్గర నుంచి కూడా వాళ్ళకి అందాల్సిన care hundred percent అందుతుంది అనమాట.
చాలా మంది currently as on today one out of seven babies are born premature.
అలాంటి హండ్రెడ్ పర్సెంట్ అందే ఛాన్స్ దొరుకుతుంది అని అంటే కనుక, డెఫినెట్ గా ప్రీటర్మ్ బేబీస్ కూడా normal term babies లాగే grow అయ్యి ఈక్వల్ గా ఉంటారు అనమాట.
అంటే ముప్పై ఆరు వారాలు నిండకుండానే పుడుతుంటారండి. One point five kg, one point eight kg తక్కువ పుట్టి almost point five kg, five hundred grams పుడుతూ ఉంటారు.
so ఈ మాత్రం realisation తెచ్చుకొని మీరందరూ ప్రెగ్నెన్సీస్ అండ్ మీ future child bearing అనేది plan చేసుకుంటే, definite గా preterm babies కూడా equal గా టర్మ్ babies లాగే ఉంటారు.
దీనికి మూల కారణాలు first late marriages, late pregnancies, mother కి stress, lack of nutritional support and
Thank you so much.
Thank you so much, madam.
most importantly infections among mothers.
I request Doctor Niharika, consultant.
Good morning, Vizag.
So దీనికి సంబంధించి వాళ్ళకి ఏం ప్రికాషన్స్ ఇస్తే Premature మనం కంట్రోల్ చేయొచ్చు?
All geared up for the PREMIETHON? So we are here to raise awareness on the World Prematurity Day, and I would like to say whenever you hear that somebody is going to have a premature baby,
ప్రీమెచ్యూరిటీని prevent చేయాలి అంటే mothers ని బాగా సపోర్ట్ ఇవ్వాలండి. mothers pregnant అయినప్పుడు మీ గైనకాలజిస్ట్ దగ్గర regular follow ups, regular scans, regular tests.
so as everyone said, just Google, go to the doctor, correct hospital.
ఇది కాకుండా nutritious food for mothers తీసుకుంటే ప్రీమెచ్యూరిటీని చాలా వరకు prevent చేయొచ్చు.
And incidentally, we also happen to be celebrating twenty-five years of Rainbow with this hospital.
And right time marriages, right time pregnancies delay కాకుండా చూసుకుంటే చాలా వరకు ప్రీమెచ్యూరిటీని prevent చేయొచ్చండి.
So as you can imagine, we have so many, so many babies, preterm babies who have been born in Rainbow, who are grown, who are already working and probably having their own children now too.
అంటే రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో ప్రీమెచ్యూర్ బేబీకి ఎట్లా కేర్ తీసుకుంటారు? ఇప్పటి వరకు ఎంతమందిని మనం cure చేసాం, కేర్ చేసాం?
So we're very, very proud of our achievements, and we're all here to help you.
so World మొత్తం చూసుకుంటే premature babies less than one point five kg baby survival U S లోని ఎయిటీ పర్సెంట్ ఉంది.
And if you need any help with premature, premature babies, I'm sure you know where to contact. So best of luck for the walk today and everybody.
మన Asian countries లో Twenty percent ఉందండి.
Thank you so much, ma'am. Ma'am చెప్పింది చాలండి.
కానీ రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లోని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ తోని మనం యుఎస్ లెవెల్ ని మ్యాచ్ చేసేంత ప్రీమెచ్యూర్ కి exceptional high quality new born care facilities available ఉన్నాయండి.
మొన్న ఒక న్యూస్ వచ్చింది, అదేంటంటే యూట్యూబ్ లో చూసి డెలివరీ చేసేసారట, ఆవిడ చనిపోయారు. బేబీ మదర్ ఇద్దరు చనిపోయారు. సో గూగుల్లో ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అన్ని తీసుకోవాలి. తర్వాత దయచేసి
రెయిన్బో హాస్పిటల్లో సూపర్ స్పెషలిస్ట్ నియోనటాలజిస్ట్ అంటాం కదా, they are available round the clock, twenty four hours, every day, every night, taking care. మన దగ్గర high quality equipment and high quality trained nurses, professional round the clock ఉండడం వల్ల మన ప్రీ మెచ్యూర్ బేబీస్ కి అండ్ ప్రీ టర్మ్ డెలివరీ అయిన మదర్స్ కి ఫుల్ గా సపోర్ట్ చేస్తున్నాం రెయిన్బో హాస్పిటల్ అని.
రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ నుంచి ఈ ప్రీమెచ్యూర్ కాకుండా ఇంకా అడిషనల్ గా కొంతమంది పూర్ పీపుల్ వస్తుంటారు, కొంతమంది హార్ట్ సంబంధించి ఎటువంటి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం, పూర్ పీపుల్ కి ఏ విధంగా మనం హెల్ప్ చేయగలుగుతున్నాం?
మా హాస్పిటల్ కి అన్ని రకాల పిల్లలు వాళ్ళ ప్రాబ్లమ్స్ తో వస్తుంటారండి. పెద్ద పిల్లలు, టీనేజ్ పిల్లలు, ఇన్ఫెంట్ పిల్లలు అండ్ ప్రీ మెచ్యూర్ పిల్లలు అండ్ న్యూ బోర్న్ బేబీస్ అందరూ వస్తుంటారండి. Rainbow Hospital is a comprehensive pediatric care center. ఇందులో బేబీస్ కి heart problem, brain problem, developmental problem, nutrition problem అన్నిట్లో వస్తుంటుంది. మా దగ్గర ప్రతి స్పెషాలిటీకి ఒక సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు. నియోనేట్స్ కి నియోనటాలజిస్ట్ ఉన్నారు. పిక్కుకి paediatric intensive critical care unit కి స్పెషలిస్ట్ ఉన్నారు, న్యూరాలజిస్ట్ ఉన్నారు, కార్డియాలజిస్ట్ ఉన్నారు. సో మన దగ్గర any baby who has got any problem, any speciality deal చేసే కెపాసిటీ ఉంది. మా దగ్గరికి చాలా మంది పూర్ పేషెంట్స్ వస్తుంటారు. మా హాస్పిటల్ సైడ్ నుంచి ఫండింగ్ కానీ, క్రౌడ్ ఫండింగ్ కానీ చేసి వాళ్ళకి వీలైనంత వరకు, వాళ్ళ పరిధిలో వీలైనంత వరకు ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నామండి.
Okay, thank you doctor Satish గారు, thank you. Walkathon ఇప్పుడు జరుగుతుంది విశాఖ సముద్ర తీరంలో. అయితే రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ కి సంబంధించి ప్రీమెచ్యూర్డ్ బేబీస్ కోసం అవేర్నెస్ లో భాగంగా ఈ రోజు వాక్థాన్ జరుగుతుంది. వాక్థాన్ లో ఇక్కడ డాక్టర్ ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ప్రీమెచ్యూర్ సంబంధించి పేరెంట్స్ ఎటువంటి కేర్ తీసుకోవాలి?
మనం థర్టీ సెవెన్ వీక్స్ అంటే ము- నల్- తొమ్మిది నెలలు నిండకుండా పుట్టిన పిల్లల్ని ప్రీమెచ్యూర్ బేబీస్ అంటాము. ఇలాంటి బేబీస్ మన పుట్టిన పిల్లల్లో ప్రతి పది మందిలో ఒక బేబీ అనేది ప్రీమెచ్యూర్ బేబీగా ఇప్పటి రోజుల్లో పుడుతున్నారు. గత ఒక సంవత్సరంలోనే ఇరవై లక్షల మంది ప్రీమెచ్యూర్ బేబీస్ మన ఇండియాలో పుట్టారు. సో ఇది ఇప్పుడు ముందు కంటే మన నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ అంటే నవజాత శిశువుల యొక్క కేర్ చాలా అడ్వాన్స్ అయ్యింది. అంటే కేజీ కంటే తక్కువ పుట్టిన పిల్లలు కూడా చక్కగా నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ అనేది దొరకడం వల్ల బ్రతికి నార్మల్ పిల్లల్లాగా డెవలప్ అవ్వడం అనేది మనం చూస్తున్నాము. దీనికి ముఖ్యమైన థింగ్స్ ఏమేం చేయాలంటే, మొదటిది ప్రిమెచ్యూర్ బర్త్స్ యొక్క నివారణ, అంటే ప్రిమెచ్యూర్ బేబీస్ పుట్టకుండా చూడడం. అది ఎలా జరుగుతుంది అంటే, తల్లి అంటే అడాలసెంట్ స్టేజ్ నుంచే, కౌమార్య దశ నుంచే తల్లి సరైన ఆహారం తీసుకోవడం, పిల్లలు సరైన ఆహారం తీసుకోవడం, తల్లి గా అయిన వ్యక్తులు చక్కగా పౌష్టికాహారం తీసుకొని ఆ ఇమ్యూనిటీ అంటే ఇన్ఫెక్షన్స్ నుంచి తమను తమను కాపాడుకోవడం, మంచి యాంటీనేటల్ కేర్ అంటే గర్భస్థ సమయంలో మంచి కేర్ తీసుకోవడం వల్ల ప్రీటర్మ్ డెలివరీస్ అనేవి తగ్గుతాయి. నెక్స్ట్ ప్రీటర్మ్ బేబీ పుట్టిన తర్వాత ఆ బేబీని ఆ సరైన క్వాలిటీ కేర్ అంటే కేవలం మెషిన్లే కాకుండా with a team of doctors, nurses అందరూ కలిపి కేర్ తీసుకోవడం వల్ల ఈ బేబీస్ అనేది గ్రో అవ్వడం జరుగుతుంది. కనీసం ఒక ఒకటిన్నర కేజీ రెండు కేజీలు వచ్చినంత వరకు వాళ్ళకి ప్రాపర్ కేర్, క్వాలిటీ కేర్ ఇవ్వడం ద్వారా వాళ్ళని చక్కగా ఆ సర్వైవ్ అవ్వడం, తర్వాత డెవలప్ అవ్వడం అనేది జరుగుతుంది.
అంటే ఈ విషయంలో పేరెంట్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండాలి? పేరెంట్స్ ప్రీమెచ్యూర్ బేబీకి సంబంధించి ఎటువంటి కేర్ తీసుకోవాలి?
Children need children's hospital.
Parents ముఖ్యంగా ఏంటి తెలుసుకోవాలంటే Premature babies survival అనేది చాలా బాగుంటుంది, వాళ్ళ development కూడా చాలా బాగుంటుంది.
Children need children's hospital. Small in size, mighty in speed.
సో మొదట పేరెంట్స్ అనే వాళ్ళు నిరుత్సాహపడకుండా ఉండాలి.
Small in size, mighty in speed.
ఎట్టి పరిస్థితుల్లోని మా బేబీ ప్రీమెచ్యూర్ గా పుట్టింది ఏమవుతాదో అని నిరుత్సాహపడకుండా సరైన సమయంలో మంచి కేర్ అందిస్తే, అంటే వాళ్ళకి ఫీడింగ్, infection నుంచి Infection అవ్వకుండా చూసుకుంటే మంచి భవిష్యత్ అనేది ఉంటుంది.
Children need children's hospital. Rainbow celebrating PREMIETHON. Rainbow celebrating PREMIETHON.
దీంతో పాటు ఒకసారి Hospital నుంచి discharge అయిన తర్వాత, అంటే హాస్పిటల్ నుంచి ఆ వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని డెవలప్మెంట్ ఎలా ఉంది అంటే వాళ్ళ
Walk to honor prematurity babies. Walk to honor prematurity babies. Walk to honor. Walk to honor. Children need. Children need. Children need.
Growth ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది, నడవడం, కూర్చోవడం అవన్నీ నేర్చుకుంటున్నారా లేదా, వాటన్నిటిని కూడా రెగ్యులర్ గా తెస్తూ ఉంటే ఎర్లీ Intervention అంటే ముందుగానే ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం గుర్తించి వాటిని ముందే ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది.
Small in size. Small in size. Small in size. Children need. Children need. Children need. Small in size. Small in size.
ఇది పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి.
మీరు చెప్పండి madam, Rainbow children hospital Rainbow children hospital నుంచి ఎంతవరకు మనం cure చేయగలుగుతున్నాం?
Rainbow brings hope for every preterm baby. Rainbow brings.
ఎంతమందిని ఒక ఇయర్ లో కానీ ఒక month లో కానీ ఎన్ని Cases వస్తున్నాయి, దాన్ని ఏ విధంగా మనం ట్రీట్ చేయగలుగుతున్నాం?
Rainbow brings.
సో అంటే లైక్ మనం వరల్డ్ వైడ్ గా చూస్తే like America లాంటి దేశాల్లో అయితే twenty eight weeks కన్నా తక్కువ పుడితే survival chances almost eighty to eighty five percent అట్లా ఉంటాయి.
Rainbow Hospital saves premature babies. Rainbow Hospital saves premature babies. Rainbow Hospital saves premature babies.
కానీ ఇప్పుడు మన ఇండియా అంటే లో మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ చూస్తే WHO data ప్రకారం survival rates only ten to twenty percent చూపిస్తున్నారు.
Rainbow Hospital saves premature babies. Rainbow Hospital.
But మనం rainbow group లో చూస్తే ఈ ట్వంటీ ఎయిట్ వీక్స్ కన్నా తక్కువ పుట్టిన baby survival is almost matching with western countries అన్నమాట.
Rainbow Rainbow Hospital. Children need. Children need. Rainbow Hospital saves.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రెయిన్బో వైజాగ్ లోనే చూసుకుంటే Last four years లో we have treated almost more than seven hundred to eight hundred babies అన్నమాట, ప్రీ టర్మ్ బేబీస్.
Rainbow saves.
అందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా తక్కువ పుట్టిన babies almost three hundred ని ట్రీట్ చేసాము. Less than one kg and less than thousand grams babies అయితే ఆల్మోస్ట్ హండ్రెడ్ బేబీస్ ని మనం ట్రీట్ చేసాం. అంటే ఇదంతా ఎందుకు పాసిబుల్ అవుతుంది అంటే we are giving almost quality care. ఇంకోటి మనకి మంచి ఆబ్స్టెట్రిషియన్స్ ఉన్నారు, మంచి యాంటీనేటల్ కేర్ అండ్ లైక్ ఈ మదర్స్ కూడా బాగా అవగాహన అది ముందే కల్పించి రైట్ టైంకి హాస్పిటల్కి రావడం, డెలివరీ కూడా రైట్ ప్లేస్ లో జరగడం. ఫస్ట్ అవర్ ని గోల్డెన్ అవర్ అంటాం అన్నమాట. అంటే ఒక బేబీ పుట్టిన ఫస్ట్ సెకండ్ లో లో ఆ ఫస్ట్ అవర్ లో చేయాల్సిన రీతిలో అన్ని కానీ మనం ఆ ప్రీమెచ్యూర్ బేబీకి చేసి ఆ కేర్ అన్నది మనం కంటిన్యూ చేస్తే వాళ్ళ అవుట్కమ్స్ అన్నవి మిగిలిన I mean western countries దాంతో మనం మ్యాచ్ అవ్వగలుగుతాం. ఇంకోటి మనకి round the clock doctors, nursing care and parents కూడా చాలా ఎమోషనల్ అండ్ సైకలాజికల్ సపోర్ట్ కూడా ఇవ్వాలి. డైలీ గుడ్ కౌన్సిలింగ్ ఇదంతా చేస్తూ ఉంటే అవుట్కమ్స్ అన్నవి బాగుంటాయి అండ్ వాళ్ళు కూడా మిగిలిన బేబీస్ లానే సర్వైవ్ అవుతారు.
రైట్, అంటే ఇప్పటి వరకు కూడా ప్రీమెచ్యూర్ బేబీకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎటు తల్లిదండ్రుల నుంచి కూడా ఎటువంటి సపోర్ట్ కావాలి ఇప్పటి వరకు డాక్టర్లు చెప్పారు. అయితే ప్రీమెచ్యూర్ బేబీకి సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన కోసం ఈ రోజు బీచ్ రోడ్ లో కాళీమాత టెంపుల్ నుంచి వైఎంసీఏ వరకు కూడా వాక్థాన్ కూడా కండక్ట్ చేశారు. రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో ఈ వాక్థాన్ అనేది జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఇక్కడ మనం చూడొచ్చు, అందరూ కూడా ప్రీమెచ్యూర్ బేబీకి సంబంధించి ఎటువంటి అవగాహన ఉండాలి, తల్లిదండ్రులకి ఎటువంటి అవగాహన కల్పించాలి, ఈ విషయంలో తల్లిదండ్రులు ఎట్లా ఉండాలి, ప్రీమెచ్యూర్ బేబీ బార్న్ కాకుండా సో అటువంటి అవకాశాలు రాకుండా తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళ డైటీషియన్ కానీ నెక్స్ట్ ఏజ్ గ్యాప్ ఇటువంటి వీటి వల్ల ప్రీమెచ్యూర్ బేబీస్ పుడతారు అని చెప్తే చెప్తున్నారు. పుట్టిన తర్వాత వారికి గోల్డెన్ అవర్ ఉంటుంది, వన్ అవర్ అన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఆ గోల్డెన్ అవర్ లో డాక్టర్ ఎటువంటి కేర్ తీసుకోవాలి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు ఈ రోజు వాకథాన్ అనేది కూడా కండక్ట్ చేస్తా ఉన్నారు రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో. చూడొచ్చు మనం, వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు. సుమారు విశాఖ సముద్ర తీరంలో ఈ వాకథాన్ జరుగుతుంది. కాళీమాత టెంపుల్ నుంచి వైఎంసీ వరకు కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు అంటే ఆ కన్సీవ్ అయిన తర్వాత వారు తినే ఫుడ్ కావచ్చు, వారు తినే వారు చేసే డైటీషియన్ ప్రతి విషయంలో కూడా కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకుంటే ఇటువంటి ప్రీమెచ్యూర్ అనేది కూడా మనం తగ్గించవచ్చు. డెవలప్డ్ కంట్రీస్ లో ఇది వరకు ఎక్విప్మెంట్ గట్టిగా డెవలప్మెంట్ కంట్రీస్ తో ఈక్వల్ కూడా మన కంట్రీ కూడా డెవలప్ అవుతుంది. ప్రీమెచ్యూర్ బేబీస్ లో ఒకవేళ అంటే ఆ రాకుండా ఆ తల్లిదండ్రులు కేర్ తీసుకోవాలి. వచ్చిన తర్వాత కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ నుంచి eight hundred gram, thousand grams వరకు ఉన్న బేబీలను కూడా కేర్ చేసి టేక్ చేసే కేసెస్ చాలా ఉన్నాయి. వారందరూ కూడా ఇప్పుడు లైవ్లీ చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారని కూడా డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రీమెచ్యూర్ విషయంలో ఇలాంటి అవగాహన కార్యక్రమం నిజంగా ఆనందదాయకంగా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ ప్రసన్న కుమార్ తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.